Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. This is Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ములక్కాడ సాంబార్ పెడుతుందండి, చూసేద్దానండి. ఇదైతే కందిపప్పు అండి. ఈ గ్లాస్తో తీసుకున్న ఇది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి కందిపప్పు. ఈ పప్పు అయితే ఒక త్రీ టైమ్స్ క్లీన్ చేసుకుందండి, వాష్ చేసుకుందాం. కందిపప్పు అయితే మూడు సార్లు కడిగానండి. దీనికి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నా. ఇది మెత్తగా అయితే ఉడికించాలండి. ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోద్ది. ఇక్కడ పప్పు అయితే ఉడుకుతుందండి. ఈలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను పులుపుకి. ఇదైతే ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటుందండి చింతపండు. దీన్ని పప్పు ఉడికేసరికి నానబెట్టుకుందండి. ఇక్కడ కొన్ని నీళ్ళు వేసి నానబెడుతున్నాను చింతపండుని. సాంబార్కి అయితే ఒక ఉల్లిపాయ తీసుకున్నాండి, మీడియం సైజు. అలాగే రెండు టమాటాలు, అంటే నా దగ్గర చిన్న సై చిన్న టమాటాలు ఉన్నాయండి, అందుకని రెండు తీసుకున్నా. పెద్దది అయితే ఒకటి సరిపోతుందండి. పచ్చిమిరపకాయలు అయితే ఒక ఎనిమిది వరకు తీసుకున్నాండి. ఇప్పుడు ఈ ఆనియన్ అయితే సన్నగా పొడవుగా కట్ చేసుకుందండి. అలాగే ఈ మిరపకాయలు కొంచెం గంటలు పెట్టేలాగా వదిలేస్తున్నాండి. టమాటా కూడా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తుందండి. సాంబార్ కదా, ఇలా పెద్ద ముక్కలైనా సరిపోద్ది. ములక్కాళ్ళు ఈ ముక్కలు అయితే కొన్ని తీసుకుంటున్నాయండి. ఇవి శుభ్రంగా కడిగి తీసుకుంటున్నాయండి ములక్కాళ్ళు. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేస్తున్నా. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇది కొంచెం మెత్తగా చేస్తున్నా గరిటతో.
ఇప్పుడైతే ఈ గిన్నెలో కొంచెం ఆయిల్ వేస్తానండి. కొన్ని వెల్లుల్లి తీసుకున్నా, ఇవి దంచిన వెల్లుల్లి అండి. కొంచెం ఆవాలు,
కొంచెం జీలకర్ర, మెంతులు కొన్ని, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ.
తాలింపు వేగిందండి. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను, సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలానే గ్రీన్ చిల్లీ అండి. నేను కొంచెం దీనిలో ఆనియన్స్ అయితే కొంచెం వేయించండి. ఇందులో కొన్ని ములక్కాడలు వేస్తానండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు వేస్తాను. ఈ టమాటా ముక్కలు కూడా వేస్తానండి. ఇవి కాసేపు ఆయిల్లో ఇలా మగ్గించుకోవాలండి. వీటిని మూత పెట్టి, ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, సగం కుక్ అయితే సరిపోద్ది. ఇక్కడైతే ఈ వెజిటేబుల్స్ సగం ఇందులో ఆయిల్లో వేగినాయండి, మిగిలిన చింతపండు పులుపులో ఉడికించుకుందండి వీటిని. వెజిటేబుల్స్ అయితే మగ్గుతున్నాయండి. ఈ లోపు పులుపు పప్పులు వేసుకుందండి. ముందుగానే మెదిపి పెట్టుకున్న పప్పులోని పులుపు అయితే ఎంత వేసుకున్నాండి వాటర్. మీకు పలచగా కావాలంటే ఇంకో కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. సాంబార్కి సరిపడంత సాల్ట్ వేస్తుందండి. కొంచెం పసుపు, నిండుగా ఒక స్పూన్ అయితే కారం వేస్తుందండి. కొంచెం బెల్లం వేస్తున్నాండి దీనిలో కొంచెం. సాంబార్ అయితే మరిగిపోయిందండి. ఇంక ఇప్పుడైతే లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తుంది.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తుందండి. సాంబార్ అయితే మరిగిపోయింది. సో మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.